Hi friends, Venkat truck స్వాగతం. Happy Sunday. మన పెద్దవాళ్ళు చెప్తా ఉంటారు, ప్రతి మనిషికి ఒక రోజు వస్తుంది అని. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఆ రోజు అనేది ఎప్పటికీ రాదు. మనం ఆ రోజు కోసం పరిగెడుతూనే ఉండాలి. ఆ రోజు కోసం మనం ఏం చేసాము, ఆ రోజు కోసం మనం కష్టపడుతున్నామా లేదా అనేది మనకి తెలియాలి. ఆ రోజుని మనం వెతుక్కుంటూ ప్రయాణించాలి. ఆ రోజు వచ్చిన దాకా మనకి అలుపు అనేది ఉండకూడదు. ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎన్నోసార్లు ఓడిపోవచ్చు, ఎన్నోసార్లు ఓటమిని మనం అంగీకరించినా కానీ గెలుపు కోసం మనం ప్రయత్నిస్తూనే ఉండాలి. ఖచ్చితంగా మనం ప్రయత్నిస్తూనే ఉంటే గెలుపు అనేది ప్రతి ఒక్కటి సాధ్యం అవుతుంది. ఆ రోజు కోసం మనం ఎప్పుడైతే మనం పరిగిస్తూ ఉంటామో అప్పుడు ఆ రోజు అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది. అంతేగాని మనం ఈరోజు ఓడిపోయాము, రేపు మనం చేయలేము అనే మాటలు వదిలేసి మనం కష్టపడుతూనే ఉండాలి. కష్టపడినప్పుడు ఖచ్చితంగా ఆ రోజు వస్తుంది. వచ్చిన దాకా మనం ప్రయత్నిస్తుండాలి. Thank you.